కాంగ్రెస్ జనహిత పాదయాత్ర చేస్తుంది. అది ఎట్లా ఉందంటే జనాలు లేకుండా జనరహిత పాదయాత్రగా చేస్తా ఉంది. కాంగ్రెస్ శ్రేణులే ఆశ్చర్యపోతా ఉన్నారు, ఎందుకు ఈ పాదయాత్ర? గ్రామాలలో మీరు ఏదైతే పాదయాత్ర చేస్తా ఉన్నారో మిమ్మల్ని ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు ఇచ్చి జనాలను సమీకరించి ఏదైతే మీరు ఆరు గ్యారంటీలు, ఐదు డిక్లరేషన్లు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కి అవి ఏవి అమలు పరచకుండా డైవర్షన్ చేస్తా ఉన్నారు పబ్లిక్ ని. ఎక్కడ పోతే అదే సన్న బియ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. సన్న బియ్యం మీరు ఏదైతే ఆరు కిలోలు ఇస్తా ఉన్నారో దాంట్లో ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వమే ఇస్తా ఉంది. ఇక ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటిదంటే ఇవన్నీ కూడా రాబోయే స్థానిక ఎన్నికల్ని దృష్టి పెట్టుకొని డ్రామా చేస్తా ఉన్నారు వీళ్ళు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిండ్రా, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇచ్చిండ్రా, చదువుకునే ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తాను ఇచ్చిండ్రా? తాత అవ్వలైతే ఎదురు చూస్తా ఉన్నారు. వేలాది మంది ప్రతి నియోజకవర్గంలో పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారు. మీరు ఆరు గ్యారెంటీలు ఏమని చెప్పారు? వంద రోజులు అమలు చేస్తున్నారు ఇవన్నీ. ఇక యువకులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఆ మాటనే మర్చిపోయినరు. రైతులకు మోసం చేసారు, మహిళలకు మోసం చేసారు, ఇచ్చిన హామీలు ఏది అమలు పరచక, యువకులకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు అందరికీ మోసం చేసి ముస్లింలని సంతోష పెట్టడానికి మీరు ఏదైతే ఈ ప్రయత్నం, ఈ కుటిల ప్రయత్నం చేస్తూ ఉన్నారో దాన్ని మేము సాగనివ్వం. నలభై రెండు పర్సెంట్ మీరు బీసీలకు, హిందూ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే.